కిష్కింధాకాండము 44వ సర్గము. సుగ్రీవుడు కార్యభారము హనుమంతునిపై మోపుట. హనుమంతుని చూచి వానరరాజు ఇతడే కార్యసాధకుడని మనస్సునందు నిశ్చయించుకొని విక్రమవంతుడగు నా వాయుపుత్రుని చూచి సంతోషముతో నిట్లనెను. ఓ వానర శ్రేష్ఠుడా, నీళ్లయందును అగ్నియందును భూమియందును ఆకాశమందును స్వర్గమందును అనివారితమైన గమనము గలవాడవని నేనెరుగుదును. ఓ వాయునందన, అసురులతో గంధర్వులతో దేవతలతో సర్పములతో మనుజులతో పర్వతములతో నదులతో కూడిన సకలమైన భూమి అందు నీకు తెలియనదున్నదా? ఓ పవమాననందన, వేగమునందును తేజస్సునందును రాఘవమునందును గమనమునందును పరాక్రమమునందును నీవు నీ తండ్రి అయిన వాయుదేవునితో సమానమైన వాడవు. ఓ వానరనాథ, నీ యొక్క గొప్ప తేజస్సు చేత చూడగా ఈ భూమి అందు నీకు సమానమైన జీవులు లేవు సుమా. బలమును బుద్ధియును తిరుగులేని పరాక్రమమును గుణదోషము విచారించి తెలుసుకొనగల శక్తియు దేశకాలముల బట్టి నడుచునట్టి ఆలోచనమును ఓ నయజ్ఞుడా, నీ అందవి ఎన్నియును స్థిరంగా నుండును. కావున హనుమంత, రాఘవుని పత్నిని సాధించి మరలా తీసుకుని వచ్చు ఉపాయమును నీవే చేయవలేను అని సుగ్రీవుడు చెప్పగా విని రామచంద్రుడు ఇట్లా ఆలోచించెను. శ్రీరాముడు హనుమంతుని చేతికి తన ముద్రికను ఇచ్చుట. ఈ కార్యభారమునంతయు వానరరాజు హనుమంతుని యందు నుంచెను. సుగ్రీవుడు ఇతడే కార్యసాధకుడని నిశ్చయించినాడు. ఈ వాయుపుత్రుడును నిశ్చయముగా కార్యమును సాధించగలడు. ఇదివరకు చేసిన గొప్ప కార్యముల వలన పేరును నమ్మకమును సంపాదించి రాజునకు మిగుల నచ్చినట్టి బంటుగాన ఇతని వలన కార్యము సాధింపబడును నిజము అని తలచి కార్యము సాధింపగల ఆ వానర శ్రేష్ఠుని చూచి మనస్సునందు సంతుష్టి కలిగిన వాడై రామభూపతి తన్ను ధన్యునిగా భావించి ఒక బంగారపు టుంగరమును తన పేరుగల దానిని తీసుకుని ప్రీతితో వాయుపుత్రుని చూచి, వానరేంద్ర, దీనిని తీసుకునుము. జానకికి దీనిని చూపించినచో ఆమె నిన్ను నాదు దూతవని నిర్భయముగా నమ్మును. వానరరాజుని యోగమును నీవే నెరవేర్చదవని ఓ వీరశ్రేష్ఠుడా, నా మనస్సునందు తోచుచున్నది. నీ పరాక్రమ సంపదయును నీ విఖ్యాతి కలిగిన బలమును నీ యత్నమును సుగ్రీవుడు చెప్పిన సందేశమును చూడగా నీ వలనే కార్యసిద్ధి నిక్కముగా కాగలదు. అతిబలము గల సింహవిక్రమ, తిరుగులేని పరాక్రమమును వహించి జానకీదేవి నెట్లు చూడనగునో అట్లు కార్యమును చేయుము. నేను నీ బలమునే నమ్మియున్నవాడనని రాముడు చెప్పగా హనుమ ఆ యుంగరమును పుచ్చుకొని తలమీద నుంచుకొని ప్రీతితో చేతులు జోడించి పాదములు ముట్టి నమస్కరించి నిలబడగా. కిష్కింధాకాండము 44వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.